Hi friends, welcome to my channel. Today recipe వచ్చేసరికి చింతపండు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు. పోపుకు వచ్చేసరికి ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చెనగపప్పు అండ్ 2 ఆనియన్స్. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసాను, కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నువ్వులు ఫ్రై చేసుకుందాం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు. వాటన్నిటిని, జీలకర్రని నువ్వుల్ని ఫ్రై చేసి పక్కన పెట్టేశాం కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిరపకాయలు గోల్డెన్ కలర్లోకి వేయించుకున్నాం కదా. అలాగే ఆనియన్స్ కూడా కాల్చి పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. జీలకర్ర, నువ్వులు, వెల్లుల్లిపాయ ఇవన్నీ మిక్సీ చేద్దాం. ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నువ్వులు జీలకర్ర మిక్సీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు, పచ్చిమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర పౌడర్లా చేసుకున్నాం కదా, దాంట్లోకి యాడ్ చేసుకుందాం. వీటిని కూడా మిక్సీ చేద్దాం.
వెల్లుల్లి.
చింతపండు ఇలా మెత్తగా మిక్సీ అయ్యింది. ఇప్పుడు కాల్చుకున్న ఆనియన్ యాడ్ చేద్దాం అండ్ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేద్దాం. ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేస్తున్నాను. సాల్ట్ కొంచెం వేసుకున్నాను అండ్ ధనియాల పౌడర్ కూడా కొంచెం. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కదా, 1 స్పూన్ కారం వేసుకున్నాను. మన చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేడెక్కాలి తాలింపు వేసుకోవడానికి. తాలింపులకి ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అవన్నీ. కరివేపాకు కూడా యాడ్ చేశాను. దీంట్లోకి 1 స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న చింతపండు మొత్తాన్ని ఈ తాలింపులోకి యాడ్ చేసాం. ఇట్లా మొత్తం యాడ్ చేసాం కదా, ఒక 5 మినిట్స్ బాగా ఉడకాలి. ఇది
ఆయిల్ పైకి రావాలి.
ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. మన చింతపండు పచ్చడి రెడీ. ఒక బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను.
చింతపండు పచ్చడి రెడీ. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.